నమస్కారం సార్.
ఓకే, ఇప్పుడు మనము తొంభై మూడు Otvam Padalu ఇక్కడ మనం రాసినాము, ఉదయం నుంచి నేర్చుకున్నాం కదా. ఇప్పుడు మీరు ఒక్కొక్కరు ఒక్కొక్క వరుస వచ్చి చదవాలి, సరేనా? వన్ బై వన్గా వచ్చి చదవాలి, చదువుతారు కదా. ఇప్పుడు ఫస్ట్ నేను చదువుతాను, తర్వాత మీరు చదవాలి, ఓకేనా? ఎలా చదువుతున్నాను, అక్షరాన్ని ఏ విధంగా చూడాలా నేను చెప్తాను మీకు, సరేనా? ఆ విధంగా మీరు చదవాలి, సరేనా? ఇప్పుడు చూడండి. కో, గో, చో, జో,
కో, గో, చో, జో,
to, do,
తో, do,
తో, దో,
తో, దో,
నో,
లో,
పో,
పో,
బో, మో, యో, రో, లో, ఓ, షో, షో, సో, హో, లో, క్షో.
బో, మో, యో,
ఓకేనా? మొత్తము కో, గో, చో, జో ఈ విధంగానే వస్తుందన్నమాట. ఏం పదాలు ఇవి? Otvam Padalu. ఇప్పుడు చూడండి. కోమలి, కోపం, కోరిక,
కోమలి, కోపం, కోరిక,
కోట,
కోట, కోత, కోన, కోసం, కోణం,
కోత, కోన, కోసం, కోణం, కోలాటం.
కోల,
చూడండి, కో లక్షణం చూడండి, లా, కోలాటం, కోడలు, గోడ, గోతం, గోధుమ, గోరు, గోల, గోంగూర, గోవు, గోదాము, గోరింక, గోబి, గోనె సంచి, గోవింద, చోదన, చోటు, చోడావరం, చోదకుడు, జోలే, జోడి, జోకరు, జోబు, జోము, జోరు, అటో ఇటో, ఎటో, టోకర, టోపీ, ఆటో, డోలు, తోలు, తోట, తోవ, తోక.
చోదకు, టోకర, డోలు, తోట,
ఇక్కడ చూడండి, తో ఓత పదం ఉంది. ఇక్కడ ఏం అక్షరం ఉంది? దీర్ఘం అక్షరం ఉంది. తోమాల, తోమాల, తోముట, తోరణం, తోడు, తోచుట, తోపు, దోమ, దోస, దోర, దోనె, దోవతి, దోచుట, దోషం, దోశ శ చూడండి, దోశ, నోము, నోరు, నోటు, పోకిరి, పోకిరి, పోగు, పోర, పోని, పోతు, పోతన, పోరాటం, పోరాటం, పోటీ, కపోతం, జో బోడి, బోరు, భోజనం, బోండం, భోగి, భోగం, మోజు, మోటు, మోత, మోపు, మోసం, మోహం, మోకాలు, మోక్షం, రోలు, రోకలి, రోగం, రోమం, రోటి, రోత, రోజు, పరోటా, కరోడ, లోలకం. సరేనా? ఇప్పుడు మీరు తప్పైనా పర్వాలేదు, సరేనా? అక్షరాన్ని చూసి బాగా చదవాలి. ఇప్పుడు కట్ చేయి. అఖిలేష్, తప్పైనా పర్వాలేదు, బాగా చదువు, సరేనా? అక్షరాన్ని చూసి చదువు. చదువు బాబు.
కోమాలి కోమలి కోపం కోరిక కోరిక కోట కోత కోన కోసం కోణం.
వెరీ గుడ్ నాన్న. నెక్స్ట్ మా రితిక చదువుమా.
కోలాటం కోడాలు గోడ గోతం గోధుమ గోరు గోళ.
గోంగూర,
గోంగూర గోవు గోదము గోదము గోదాము.
గోదాము.
గోరింక గోరింక గోబి.
వెరీ గుడ్ తల్లి. నెక్స్ట్ నెక్స్ట్ ఎవరు? రా పోబా. నీ పేరేం పేరు?
కృతిక్.
రా చదువు.
గోనె సంచి గోనె సంచి గోవింద గోవింద చోదన చోదన చోటు చోడవరిం చోడవరిం చోడవరం చోద కూడు చోద చోద కూడు చోదకుడు జోలే జోడి జోడి జోకారు జోకారు జోబి జోబి జో జోబు జోము జోము.
వరిం కాదు, వరం, చోడావరం. జోబు. వెరీ గుడ్ నాన్న. నెక్స్ట్ ఎవరమ్మా? నువ్వా? ఏం పేరు? పేరా?
యువనేష్.
యువనేష్ చదువు.
జోరు అటో ఇటో ఎటో. టోకరా టోకరా.
టోకరా.
టొప్పి టోపీ.
టోపీ.
ఆటో డోలు తోలు
తోట.
తోట. తొవ్వ తొక్క తోక.
తోక. నెక్స్ట్ నువ్వురమ్మ, ఉండు నువ్వురా, అదే వరుస చదువు.
జోరు
అటు.
ఆటో ఇటో ఎటో టొ టొకరా టోకరా.
టోకరా.
టోపీ ఆటో టోలు తోలు తోట తోవ తోక.
Very good. Next మా నితీష్ నువ్వు కానీ బాబు.
తోమల
తోమాల.
తోమాల. తోముట తోరణం తోడు తోచుట తోపు దోమ దోస దోర దోనె దోవతి దోచుట దోషం.
వెరీ గుడ్ నాన్న, చాలా చక్కగా. శక్తి ప్రియ చదువు.
దోశ నోము నోరు నోటు
పోకిరి.
పోకిరి పోగు పోరా పోని పోతు పోతన పోరాటం పోటీ.
Very good, very good. Jaswanth నువ్వు చదువు బాబు.
కపోతం బోడి బోరు భోజనం బోండం భోగి భోగం మోజు మోటు మోత మోపు, మోసం, మోషం.
మోహం.
మోహం.
వెరీ గుడ్ నాన్న. సాయి దక్షిత్, నువ్వు చదువు బాబు.
మోకాలు, మోక్షం, రోలు, రోకాలి, రోగం, రోమం, రోటి, రోత, రోజు, పరోటా, కరోడా, లోలకం.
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 Very good. పిల్లలు, వీళ్ళకి క్లాస్ కొట్టండి, చాలా చక్కగా చదివినారు.